ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఈ రోజే మన Amaravati లో APCRDA బిల్డింగ్ అయితే ఓపెన్ చేశారు. మొన్నటి వరకు గ్రాఫిక్లో ఉన్నది ఈ రోజే రియాలిటీకి అయితే వచ్చింది. ఈ బిల్డింగ్ ఓపెన్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఏంటని చాలా మందికి డౌట్ ఉంది. అంటే ఇప్పటి వరకు మన ఏపీసీఆర్డీఏకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ కానీ, ఏడీసీఎల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్, మున్సిపల్ శాఖకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ వచ్చేసి విజయవాడలోని వేరే వేరే లొకేషన్స్లో వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ప్రజెంట్ ఏంటంటే ఈ బిల్డింగ్లోనే ఆ డిపార్ట్మెంట్స్ అన్నీ ఇక్కడ వర్క్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ బిల్డింగ్లో ఏంటంటే ఒక్కొక్క ఫ్లోరు ఒక్కొక్క డిపార్ట్మెంట్స్కి అయితే కేటాయించారు. ఏ ఏ ఫ్లోరు ఏ ఏ డిపార్ట్మెంట్స్కి కేటాయించారు ఏంటని చెప్పి నేను ఈ వీడియోలో పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ బిల్డింగ్ పైన APCRDA అని బోర్డు అయితే ఏర్పాటు చేశారు. ఈ బోర్డు ఏంటంటే ఒక కిలోమీటర్ల డిస్టెన్స్ నుండి కూడా ఈ బోర్డు పైన ఉన్న అక్షరాలు చాలా క్లియర్గా అయితే కనిపిస్తున్నాయి. ఈ APCRDA బిల్డింగ్ ఓపెన్ చేశారు కదా, నెక్స్ట్ ఇందులో ఏ ఏ శాఖలు పనిచేస్తాయి అంటే ఇందులో ఏంటంటే G plus floor seven floors ఈ బిల్డింగ్ నిర్మాణం అయితే చేశారు. దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్లో ఇరవై మూడు వేల ఎనిమిది వందల పదిహేడు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. దాంట్లో రిసెప్షన్, పబ్లిక్ ఎక్స్పీరియన్స్ సెంటర్, ఇంకా restaurant, bank, A I command centre కూడా ఉంటాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ మొత్తం ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కాన్ఫరెన్స్ హాల్స్ అయితే ఉంటాయి. ఇంకా సెకండ్ ఫ్లోర్ వచ్చేసి ముప్పై వేల ఎనిమిది వందల ఎనభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. అది మొత్తం సిఆర్డిఏకి అయితే కేటాయించారు. అలాగే థర్డ్ ఫ్లోర్లో వచ్చేసి ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ థర్డ్ ఫ్లోర్ కూడా సిఆర్డిఏకి అయితే కేటాయించారు. ఇంకా ఫోర్త్ ఫ్లోర్ వచ్చేసి ముప్పై వేల ఎనిమిది వందల అరవై రెండు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ ఫోర్త్ ఫ్లోర్ మొత్తం ఏంటంటే మున్సిపల్ శాఖకి ఇంకా డైరెక్టర్ ఆఫీస్కి అయితే కేటాయించారు. ఇంకా ఐదో ఫ్లోర్లో ఏంటంటే ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ ఐదో ఫ్లోర్ మొత్తం సిఆర్డిఏకి అయితే కేటాయించారు. ఇంకా ఆరో ఫ్లోర్ వచ్చేసి ముప్పై రెండు వేల తొంభై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ సిక్స్త్ ఫ్లోర్ మొత్తం ఏడీసీఎల్కి అయితే కేటాయించారు. ఇంకా ఏడో ఫ్లోర్ వచ్చేసి ముప్పై రెండు వేల తొంభై ఆరు తొంభై ఆరు అడుగుల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. దాంట్లో ఏంటంటే గౌరవ పురపాలక శాఖ మంత్రి ఛాంబర్ అయితే ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ సెక్రటరీ ఛాంబరు, ఇంకా పబ్లిక్ హెల్త్, ఈఎస్సి, ఏడీసీఎల్ డిపార్ట్మెంట్స్కి అయితే కేటాయించారు. ఇక్కడ మొత్తం ఏంటంటే ఎక్స్టర్నల్ బ్లాక్ వచ్చేసి ఇరవై ఒక్క ఇరవై ఒక్క వేల ఏడు వందల అరవై ఐదు చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఇంకా భవనాలు ఏర్పాటు అయ్యాయి కదా, ఇంకా ఇంటర్నల్ బ్లాక్స్ కానీ ఎక్స్టర్నల్ బ్లాక్స్ అన్నీ కలిపి మొత్తం మూడు లక్షల ఏడు వేల మూడు వందల ముప్పై ఆరు చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే నిర్మించారు. ఇందులో మొత్తం ఏడు లిఫ్ట్లు అయితే ఉన్నాయి. ఒక్కొక్క లిఫ్ట్లో ఎనిమిది మంది కెపాసిటీతో అయితే ఉంటాయి. ఇంకా పార్కింగ్ వచ్చేసి నూట డెబ్బై ఫోర్ వీలర్ పార్కింగ్ చేసుకోవచ్చు. ఇంకా టూ వీలర్స్ వచ్చేసి నూట డెబ్బై వెహికల్స్ వరకు అయితే పార్కింగ్ చేసుకోవచ్చు.
ఇంకా ప్రధాన కార్యాలయం ఏదైతే ఉందో ఈ బిల్డింగ్, ఈ బిల్డింగ్ ఫ్రంట్ సైడ్లో ఒక ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో నాలుగు బ్లాకులు అయితే కట్టారు. ఆ నాలుగు బ్లాకులు ఏంటంటే ఒక్కొక్క బ్లాకు నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ నాలుగు బ్లాకులు కలిపి లక్ష అరవై ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటాయి. దాని దాంట్లో ఏంటంటే బ్లాక్ వన్ వచ్చేసి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగులు కదా, దాన్ని ఏంటంటే మొత్తం మెప్మోకి అయితే కేటాయించారు. ఇంకా బ్లాక్ టూ వచ్చేసి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. అదంతా ఏంటంటే టిడ్కో, ఏపీయూఎఫ్, ఐడిసికి అయితే కేటాయించారు. ఇంకా బ్లాక్ త్రీ వచ్చేసి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ఉంటుంది. ఆ బ్లాక్ త్రీ మొత్తం ఏంటంటే స్వచ్ఛంద కార్పొరేషను, రెరా అప్పి అప్పిలేట్ అథారిటీ, గ్రీనింగ్ కార్పొరేషన్కి అయితే కేటాయించారు. ఇంకా బ్లాక్ ఫోర్ వచ్చేసి నలభై ఒక్క వేల ఐదు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉంటుంది. ఆ బ్లాక్ ఫోర్లో ఏంటంటే రెరా టౌన్ ప్లానింగ్ ఇంకా కార్యాలయాల ఏర్పాటుకు అయితే కేటాయించారు. అలాగే ఇక్కడ కొన్ని ఎలక్ట్రికల్ ఆటోస్, ఒక బైకు, రెండు కార్లు అయితే ఉన్నాయి APCRDA కి సంబంధించి. దీనికి సంబంధించి నేను ఇంకా ఇన్ఫర్మేషన్ తెలిస్తే త్వరలో దాని ఇన్ఫర్మేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇక్కడ నుండి మొత్తం ల్యాండ్స్కేపింగ్ ఏరియా ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ఈ బిల్డింగ్ మొత్తం నాలుగు పాయింట్ మూడు రెండు ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించారు. దీంట్లో వచ్చేసి బిల్డింగ్ నిర్మాణం వచ్చేసి జీరో పాయింట్ సెవెన్ త్రీ ఎకర్స్లో అయితే నిర్మించారు. అలాగే గ్రీన్ జోన్ వచ్చేసి జీరో పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా పార్కింగ్ ప్రాంతం వచ్చేసి ఒకటి పాయింట్ మూడు ఆరు ఎకరాల్లో అయితే ఉంటుంది. ఇంకా ఓపెన్ స్పేస్ వచ్చేసి జీరో పాయింట్ నైన్ సిక్స్ ఎకరాల్లో అయితే ఉంది. ఇంకా ఎస్టీపీ వచ్చేసి జీరో పాయింట్ త్రీ నైన్ ఎకరాల్లో అయితే ఉంది. ఇవి కాకుండా హెడ్ రూమ్స్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల యాభై నాలుగు చదరపు అడుగుల విస్తీర్ణంలో అయితే ఉన్నాయి. అలాగే ప్రస్తుతం Amaravati లో డెబ్బై తొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించిన ప్రారంభాలు అయితే జరిగినాయి. వీటిలో సిఆర్డీఏ నుంచి పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్లకు సంబంధించిన విలువైన పంతొమ్మిది పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా ఏడీసీఎల్కి సంబంధించి ముప్పై ఆరు వేల ఏడు వందల ముప్పై ఏడు పాయింట్ సున్నా ఆరు కోట్ల విలువైన అరవై పనులకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. మొత్తం యాభై నాలుగు వేల ఆరు వందల తొంభై మూడు పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల విలువైన పనులు అయితే ప్రజెంట్ Amaravati ప్రాంతంలో అయితే జరుగుతున్నాయి. ఇంకా తొంభై పనులకు సంబంధించిన పాలనాపరమైన అనుమతులు అయితే వచ్చాయి. ఇంకా మరో ఏడు పనులు టెండర్ల ప్రక్రియలు అయితే ఉన్నాయి. ఇంకా ఐదు పనులకు సంబంధించి టెండర్లు పిలవాల్సి ఉంది. ఇవి కాకుండా మరో ముప్పై ఆరు వేల ఐదు వందల డెబ్బై ఏడు కోట్లకు విలువైన ఇరవై పనులకు పాలనాపరమైన అనుమతులు రావాల్సి అయితే ఉంది. అలాగే ఈ APCRDA బిల్డింగ్తో పాటు ఎదురుగా ఉన్న నాలుగు కార్యాలయాలు కూడా ఓపెన్ చేశారు కదా, ఆ కార్యాలయాలు కూడా నేను ఇప్పుడు చూపిస్తాను. ఇవి అన్నమాట నాలుగు కార్యాలయాలు. ఈ నాలుగు కార్యాలయాలకు మొత్తం ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో అయితే నిర్మించారు. లక్ష అరవై ఆరు వేల చదరపు అడుగుల విస్తీర్ణం అయితే ప్రెసెంట్ ఓపెన్ స్పేస్లో ఉంది. ఈ నాలుగు కార్యాలయాలు కూడా కేటాయించేశారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరిగే ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.